Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు మీ ముందుకు యమ్మీ యమ్మీ పకోడీతో వచ్చేసానండి. ఏం పకోడీ ఇది చూస్తే ఏం అర్థం కావట్లేదు. చూస్తేనేమో ఇది పచ్చిమిర్చి పకోడీ లాగా ఉంది అనుకుంటున్నారా? కాదండి, ఇది పచ్చిమిర్చి పకోడీ కాదు. ఏం పకోడీ అనుకుంటున్నారు? దొండకాయ పకోడీ అండి. మామూలుగా రెగ్యులర్గా మనం దొండకాయ కర్రీ వండుకుంటే తినాలనిపించదు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి, దొండకాయ కర్రీ చేస్తే తినమని మారం చేస్తారు. మాకు ఈ కర్రీ తినాలనిపించట్లేదని గోల చేస్తారు. అలాంటప్పుడు ఇలా పకోడీ చేసి వాళ్ళకి మంచిగా సాంబార్ చేసి పెట్టండి. చిటికలో మాయం చేస్తారు ఈ పకోడీ మొత్తం కూడా. ఇంకా చేసి పెట్టని గోల చేస్తారు. అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. దొండకాయలు అసలు ఇష్టం లేని వాళ్ళకి ఎవరికైనా సరే అండి ఇలా చేసి పెట్టండి పకోడీ. వాళ్ళు ఎప్పుడు చేసినా కానీ దొండకాయలు పకోడీ ఇలానే చేసి పెట్టమంటారు. అంత బాగుంటుంది. ఇక మీరు దొండకాయలు మార్కెట్కి వెళ్ళి ఎప్పుడు తెచ్చినా కానీ దొండకాయలు తీసుకొని రమ్మంటారు. ఎందుకంటే దొండకాయ పకోడీ చేసి పెట్టడానికి అంత బాగుంటుంది కాబట్టి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అందుకోసం ఇలా ఫ్రెష్ దొండకాయలు తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. మనం పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా దొండకాయని ఇలా సన్న పొడుగు కట్ చేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయలో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. ఈ శనగపిండి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో అస్సలు వాటర్ యాడ్ చేసుకోవద్దండి. వాటర్ యాడ్ చేసుకుంటే మాత్రం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. అందుకోసం వాటర్ యాడ్ చేసుకోకుండా మనం ఆ దొండకాయలో ఈ పిండి యాడ్ చేసిన తర్వాత కారం ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలా కలుపుకుండాలి. అలా కలుపుతుంటుంటే ఆ దొండకాయలకు ఈ మనం యాడ్ చేసిన పిండి మొత్తం కూడా బాగా పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుంది పకోడీ అనేది. ఇందులో మనం ఏం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ ఆ పిండి అనేది ఆ దొండకాయలో ఉండే వాటర్తోనే మంచిగా కలిసిపోతుందండి. అందువల్ల మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయకుండా ఇలా మంచిగా గట్టిగా ఇలా పిసుకుతూ మంచిగా కలుపుకుంటే మనకు పిండి అనేది మంచిగా కలిసిపోతుంది. అందులో మనం కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకున్నాం అనుకోండి, మంచిగా కలిసిపోతాయి. చూడొచ్చు, నేను కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఏం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ మంచిగా ఎలా కలిసిపోతుందో పిండి అనేది అలా కలుపుకుంటేనే మన దొండకాయ పకోడీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మొత్తం పిండిని కూడా మొత్తం కూడా ఇలా కలుపుకొని దొండకాయ ముక్కలకు పట్టే విధంగా అలా కలుపుకోవడం వల్ల మొత్తం పిండి అనేది మనకు దొండకాయ ముక్కలకు పట్టేసి పకోడీ చేసుకున్నప్పుడు చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. అందువల్ల మంచిగా ఇలా కలుపుకోండి. మీరు ఎప్పుడైనా ఈ పకోడీ చేసి ఎవరికైనా పెట్టారనుకోండి, ఈ పకోడీ తిన్న తర్వాత ఇదేం పకోడీ ఇంత టేస్ట్గా ఉందా అంటారు. అసలు దొండకాయ పకోడీ అంటే ఎవరు కూడా నమ్మరండి, అంత బాగుంటుంది. మీరు చెప్పిన తర్వాత తెలుస్తుంది ఈ దొండకాయ పకోడీ అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఈ దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయి మంచి కారం, ఉప్పు అన్నీ కూడా దొండకాయ ముక్కలకు పట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందువల్ల వాళ్ళకి ఈ దొండకాయ ముక్కలు అసలు చూస్తే కూడా అర్థం కాదు, తిన్నా కానీ టేస్ట్ అనేది తెలియదు వాళ్ళకి దొండకాయ ముక్కలు అని చెప్పి. మనం చెప్తేనే తెలుస్తుంది ఇది దొండకాయ ముక్కలు అని చెప్పి, అంత టేస్ట్గా ఉంటుందండి. మామూలుగా మనం దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు కూడా డైలీ కర్రీ చేసుకుంటాం. అలా కర్రీ చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా మంచి పకోడీ కూడా చేసుకోండి. ఈవినింగ్ ఇలా పకోడీ చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది.
మీకు మామూలుగా అన్నం తినేటప్పుడు సాంబార్ కానీ, మజ్జిగలు కానీ, లేకపోతే పచ్చిపులుసులో దేంట్లో నంచుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలుకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చెప్పడం కంటే చేసుకొని తింటేనే తెలుస్తుందండి ఆ టేస్ట్ అనేది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర యాడ్ చేసుకుని కూడా బాగా కలుపుకోండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కూడా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మామూలుగా పిల్లలకు ఇలా కొత్తిమీరతోని మనం ఏం చేసి పెట్టినా కానీ తినరు. అలా కాకుండా ఇలా మంచి కొత్తిమీర యాడ్ చేసుకుని మనం ఇలా బాగా కలపడం వల్ల అది కొత్తిమీర అనేది చిన్న చిన్నగా పీసులాగా అయిపోతుంది. పకోడీ చేసినప్పుడు అసలుకి వాళ్ళకు తెలియదు ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసామని కూడా. అందువల్ల వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చూస్తారా ఇందులో ఏం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ పిండి అనేది ఎంత బాగా కలిసిపోయిందో, మంచిగా పకోడీలాగా మనం వేసుకోవడానికి ఎంత వీలుగా ఉందో. అందువల్ల ఇందులో వాటర్ యాడ్ చేయకుండా మంచిగా ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్తోనే మనకు మంచిగా కలిసిపోతుందండి. ఈ దొండకాయలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది ఇలా కోసినప్పుడు మధ్యలో. అందులో మనకు ఏం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ మనం ఇలా పిండి యాడ్ చేసి ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మంచిగా మనం ఇలా పకోడీ వేసుకోవడానికి వీలుగా కలిసిపోతుంది. చూడొచ్చు ఎంత బాగా కలిసిపోయిందో పిండి అనేది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు టేస్ట్ అనేది. ఇందులో కారం ఉప్పు ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. మనకు ఇందులో కారం ఉప్పు అనేది కొంచెం తక్కువనే వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఏం కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఎందులో నంచుకొని తింటుంటే కొంచెం కారం స్పైసీగా అనిపిస్తుంది. అలాగే చిన్నపిల్లలు తిన్నా కానీ స్పైసీగా ఉంటే తినరు కాబట్టి కొంచెం కారం ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోండి. మీకు కనుక స్పైసీ తింటారనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువనే వేసుకున్నా పర్వాలేదు, అది మీ చాయిస్ అండి. ఎలా కావాలంటే అలా వేసుకోండి కారం ఉప్పు అనేది. కావాలంటే గరం మసాలా అలాంటివి కూడా వేసుకోవచ్చు. కానీ సమ్మర్ అని చెప్పి ఏం గరం మసాలా అలాంటివి ఏం వేయకుండా చేస్తున్నానండి ఈ పకోడీ అనేది. చూడొచ్చు ఇంత బాగా కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. మనం మంచిగా ఇలా పక్కకు పెట్టుకున్న 10 నిమిషాల తర్వాత ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి ఇలా పకోడీలాగా వేసుకోండి. ఎంత మంచిగా వస్తుందో చూడొచ్చు పకోడీ అనేది. ఇలా పకోడీలాగా వేసుకొని మంచిగా ఆయిల్లో బాగా మనం కాల్చుకున్నాం అనుకోండి, మన యమ్మీ యమ్మీ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. అందుకోసం ఇలా మంచిగా పకోడీలాగా వేసుకోండి. దొండకాయ పకోడీ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరేనండి చిన్న చిన్నగా వేసుకోండి. ఇలా పెద్ద పెద్దగా వేసుకోకుండా చిన్న చిన్నగా వేసుకోవడం వల్ల మంచిగా కాలుతాయి. లోపల కూడా మనకు లోపల మంచిగా కాలి క్రిస్పీగా అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. దొండకాయలు ఇలా మనకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనం ఎన్నైనా తినేస్తాము. అందుకోసమే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా కాలుతున్నాయో. ఇందులో మనం శనగపిండి అవన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి మంచిగా క్రిస్పీగా అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే పకోడీలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి. కొంచెం కూడా డిఫరెన్స్ అనేవి ఏమి ఉండదు. ఇది దొండకాయ పకోడీ అని చెప్పి వేరే టేస్ట్ ఏమి ఉండదు. మామూలుగా తిన్న పకోడీ లాగానే ఉంటుందండి. చాలా ఇంకా చాలా బాగుంటుంది. దొండకాయలు అంటే చాలా మందికి ఈ దొండకాయ కర్రీ, దొండకాయ కూర అని చెప్పి అసలు తినడమే మానేస్తారండి. చాలా మందికి దొండకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే అండి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు కనుక ఇలా చేసుకుంటే కంపల్సరీ దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది కాబట్టి అందుకోసం ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. దొండకాయలు అంటే మామూలుగా తినొచ్చు కర్రీ చేసుకొని కూడా, కానీ కర్రీ చేసుకుంటే తినని వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు. కర్రీ చేసుకుంటే తినే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మామూలుగా రోజు కర్రీ చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా మనం ట్రై చేస్తేనే కదండి మనకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి తెలుస్తుంది. అందుకోసం ఇలా చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అన్నీ కూడా ఇలా పకోడీలాగా వేసుకుని అన్నీ కూడా మంచిగా ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, తొందరగా కాలిపోతాయి. మనకు అన్నీ మనం మిక్స్ చేసి వేసుకున్నాం కాబట్టి తొందరగా కాలిపోతాయండి. మనం కారం ఉప్పు అన్నీ కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టాం కాబట్టి అవన్నీ కూడా మంచిగా ఈ ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూస్తున్నాగా దొండకాయ ముక్కలు ఎప్పుడైనా సరే అండి ఇలా సన్నగా కట్ చేసుకొని పకోడీ చేసుకుంటే తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మనకు తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటాయి. అందుకోసమే సన్నగా ఇలా పొడువుగా కట్ చేసుకొని పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఇలా మొత్తం కాలిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకొని మనం అన్నంలో కానీ నంచుకొని తిన్నా కానీ మామూలుగా ఇలా తీసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఇలా తినడం ఇష్టం లేకపోతే ఏదైనా సాంబార్లో కానీ మజ్జిగలో కానీ పచ్చిపులుసు ఏదైనా దేంట్లో ఏదైనా కర్రీలో కానీ నంచుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా తీసుకొని తిన్నా కానీ సేమ్ పకోడీ తిన్నట్టే అనిపిస్తుందండి. ఈ దొండకాయ పకోడీ అని చెప్పి మనం చెప్పిన దానికి కూడా ఎవరికి కూడా తెలియదు. ఇది చూస్తే ఏదైనా పచ్చిమిర్చి పకోడియో లేకపోతే ఏం పకోడియో అనుకుంటారు కానీ దొండకాయ పకోడీ అని ఎవరు కూడా చెప్పలేరండి. అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా దొండకాయ పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు మన ఇంట్లో దొండకాయలు కొంచెం శనగపిండి ఉంటే చాలండి, ఏం అవసరం లేదు. ఈ రెండింటితోనే ఎమ్మి ఎమ్మి దొండకాయ పకోడీ అనేది చిటికలో చేసుకోవచ్చు. మనం ఎంత తొందరగా అయినా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే తొందరగా కాలిపోతాయి ఇవనేవి. మామూలుగా రెగ్యులర్గా పకోడీలు ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటే సరిపోతుంది. దొండకాయ పకోడీ అంటే పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటాం కానీ ఏం ఈజీ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. దొండకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని కొంచెం శనగపిండి యాడ్ చేసుకొని పకోడీ చేసుకుంటే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పకోడీని మనం మంచిగా ఇలా డైరెక్ట్ తీసుకొని తిన్నా కానీ లేకపోతే అన్నంలో నంచుకొని తిన్నా కానీ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక మనకి ఏ కూర అవసరం లేదు, అసలు ఏం కూడా అవసరం లేదు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పకోడీ చేసి వాళ్ళకి ఒకటి ఇస్తే ఇదేం పకోడీ అని వాళ్ళకు కూడా అర్థం కాదు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మనం చెప్పిన దానికి కూడా వాళ్ళకు కూడా తెలియదు ఇది దొండకాయ పకోడీ అని చెప్పి. అందుకోసం వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి.